అయితే ముఖ్యంగా ఇక్కడ ఉండి ఇక్కడ స్థా జరుగుతున్నటువంటి పరిణామాల్ని మనం వాటిని అబ్జర్వ్ చేస్తూ వాటిని ఎక్స్పీరియన్స్ చేసి వాటి మీద రెస్పాండ్ అవ్వటం, లేదా మన ఫైట్ ఏదైతే ఉంటుందో అంటే నిరసన తెలియచేయడం కానీ ఏదైనా కూడా ఇక్కడ ఉండి మనం చేసింది అంటే అది వేరు. కానీ మీరు ఎక్కడో యూకేలో ఉంటూ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల మీద అంత క్షుణ్ణంగా అంత పరిశీలించినట్లుగా, మీరు ఏదో డైరెక్ట్గా అక్కడ ఉండే సిచ్యువేషన్లో చూసినట్లుగా మీరు ప్రతి ఒక్క అంశం పైన స్పందించినటువంటి తీరు కానీ, మీరు ఏదైతే గనక ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అంటే ప్రజా వ్యతిరేక విధానాలు ప్రభుత్వం అవలంబిస్తూ ఉందో వాటిని కౌంటర్ చేసింది, ఇవన్నీ కూడా ఎలా సాధ్యపడినాయి మీకు?
ఒకటి అండి ఇంట్రెస్ట్. సి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, నా రాష్ట్రం ఏమైపోతుందని భయం, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అది తెలుసుకోవాలి, జనాలకి మంచి చెప్ చెయ్యాలి, మంచి జరిగేలా చెయ్యాలి అని ఒక బాధ్యత. ఈ భయం బాధ్యత వలన ఎప్పటికప్పుడు తెలుసుకోవడం. నా టీం సపోర్ట్ కూడా ఉన్నింది. సో నాకు కోర్ టీం ఒక కొంతమంది ఉన్నారు, నలుగురే ఉన్నారు. అందులో బిగ్ బ్రదర్ లాంటి ఒక బ్రదర్ ఉన్నారు. ఆయన పేరు నేను చెప్పలేను, కానీ ఆయన సపోర్ట్ నాకు చాలా ఉండింది. నేను ట్రోల్స్కి గురైనప్పుడు కానీ నన్ను ఒక ఆర్మీ లాగా ప్రొటెక్ట్ చేశారు. సో నాకు ఏ అవసరం ఉన్నా సరే నేను ఏ టైం అయినా సరే కాల్ చేసేంత స్వేచ్ఛ ఉండింది. పార్టీ పరంగా కానీ, ఒక వీడియో చేయడం పరంగా కానీ, ఒక పోస్ట్ పరంగా కానీ ఆయన సపోర్ట్ నాకు ఇప్పటికీ కూడా ఉంది. ఆ సపోర్ట్ లేకపోతే మేబీ కొంచెం నేను వెనకడుగులో ఉండేదాన్నేమో. వాళ్ళ సపోర్ట్ వలన ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండటం, తెలుసుకోవడం, ప్రజలకు ఎప్పుడైనా మంచి చేయాలి, ఏ టైం అయినా పర్లేదు, నాకు నేను టైర్డ్గా ఉన్నా పర్లేదు, ఈ విషయం చెప్పాలంటే చెప్పేయగలగటం, అలా వచ్చిన బాధ్యత వల్ల వచ్చిన రెస్పాన్సిబిలిటీ వల్ల వచ్చిన ఇదే అండి. నేను దాన్ని ఎప్పుడూ కూడా బర్డెన్ అనుకోలేదు. నేను చాలా బిజీగా ఉంటాను, ఎక్స్ట్రీమ్లీ బిజీ ఉంటాను. అండ్ మోర్ ఓవర్ ఇండియాకిను యూకేకి టైం డిఫరెన్స్ ఉంటుంది. నా ఒక పక్కన బిజినెస్ ఒకటి ఉంది, నా పక్కన ఒక స్టడీస్ ఉన్నాయి, నా పక్కన ఏమంటారు నా జాబ్ ఒకటి ఉంది, పర్సనల్ లైఫ్ ఉంటుంది. ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని కూడా ఎప్పుడు నేను పార్టీకి పనిచేయాలన్నప్పుడు ముందే ఉన్నాను. నా వలన పార్టీకి ఏదైనా ఒక విషయంలో ఉపయోగపడుతుందంటే ఏ రోజు కూడా వెనకడుగు వేసిన పరిస్థితి లేదు. దీని అంతటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే అభిమానం, రాష్ట్రం బాగుపడాలి అని ఒక good intention. Yeah
Chandrababu Naidu గారు మీరు మీరు అభిమానించేటువంటి నాయకులు, ఇంకా దేవుళ్ళలాగా కొలుస్తామని చెప్పేసి చెప్తున్నారు.
yes
ఇంకో పక్కన లోకేష్ గారు. ఇవి పక్కన పెడితే మీ అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మరి ఇప్పుడు ఆయన్ని లెవెన్ మోహన్ రెడ్డి అంటా ఉన్నారు.
<laughs> yeah yes <laughs>
so ఆయన ఐదేళ్ల పరిపాలన గురించి ఏం చెప్తారు?
శూన్యం, సున్నా. ఎందుకు ఈ మాట అన్నానంటే ఏ నాయకుడైనా తప్పులు చేస్తాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వడం అనేది ఎవరైనా అవ్వచ్చండి కష్టపడితే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిరిగారు, ఓదార్పు యాత్రలు అన్నారు, ఆ యాత్రలు అన్నారు, ఏదో సెంటిమెంట్ అండ్ డ్రామా చేశారు, బాబాయిని వాడుకున్నారు, సెంటిమెంట్లు అన్నీ వాడుకున్నారు, అధికారంలోకి వచ్చారు. వన్ ఫిఫ్టీ వన్ మ్యాండేట్ ఇచ్చారు. ఆ వన్ ఫిఫ్టీ వన్ మ్యాండేట్ ఎంతో కష్టపడితేనే కానీ రాదు. కానీ జగన్మోహన్ రెడ్డికి అది ఇచ్చారు. ఆయన నిలబెట్టుకోలేక ప్రజలని పురుగుళ్ళు చూసినట్టు చూడటం, ప్రజలకి దూరంగా వెళ్ళిపోవడం, ఇచ్చిన ప్రతి హామీ మాట తప్పడం, ఎస్పెషల్లీ మందు విషయంలో, ఆల్కహాల్ విషయంలో చాలా దారుణమైన వెన్నుపోటు పొడవటం. నేను అది మేనిఫెస్టోలో నుంచి, వెబ్సైట్లో నుంచి తీసేశారు. మనం చాలాసార్లు డిస్కస్ కూడా చేసాం దీని గురించి. దాన్ని ఆల్టర్ చేయడం, మేము ఇలా అనలేదు అలా అన్నాడు అనటం, బూతులు అనే ఒక కాన్సెప్ట్ని తెర మీదకి తీసుకొని వచ్చి కొంతమంది పిచ్చి కుక్కల లాంటి నాయకుల్ని జనాల మీదకి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీదకి వదలటం. సో ఇవన్నీ చేయడం వలన ప్రజలకి అసహ్యం పుట్టింది. ఇంత రోతగా ఉంటాయి రాజకీయాలు, జీవితంలో ఇంత దరిద్రమైన రాజకీయాలు మేము ఎప్పుడు చూడలేదు, చూడబోము కూడా అని చెప్పి విసిగిపోయి వీడికి బుద్ధి చెప్పాలి. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి కూర్చోబెడితే నువ్వు మాకు స్పెషల్ స్టేటస్ తీసుకొని వస్తావు అనుకున్నాము, నువ్వు మాకు ఒక రాజధాని తీసుకొస్తావు అనుకున్నాము, నువ్వు మా రాష్ట్రానికి రోడ్లు తీసుకొస్తావు అనుకున్నాం, మా బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తామనుకున్నాం, మా ఆడపిల్లలకి రక్షణగా ఉంటాం అనుకున్నాం. ఇవేవి చేయకుండా నువ్వు తీసుకొచ్చి ఇంకా ఉన్న కంపెనీలను తరంగొట్టేసి, ఉన్న క్యాపిటల్ సిటీని కూడా డెవలప్ చేయకుండా వదిలేసి, ఉన్న కంపెనీలన్నీ వెళ్ళిపోయేలా చేసి, గంజాయిని పెంచి పోషించి, గుళ్ళని పడగొట్టించి, ఎన్ని అరాచకాలు చేయాలో అన్ని అరాచకాలు చేస్తుంటే మేము ఎందుకు చూస్తూ ఉంటాము అని చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. ఆయన ఓటమికి ఎవరో కారణం కాదు, ఆయనే కారణం. ఆయన ఏమనుకున్నారంటే, అబ్బా అధికారంలోకి వచ్చాం, నేను హిట్లర్, నేను అక్కడున్నా, ప్రజలు నా కింద పురుగులు, నేను ఇలానే తొక్కుతా, ఇలానే చేస్తా, ఒక మహా అంటే ముష్టి పడేసినట్టు, ఒక నాలుగు మెతుకులు పడేసినట్టు, నేను ఒక సంక్షేమ పథకాలు అప్పులు తెచ్చి అవి తాకట్టు పెట్టి ఇవి తాకట్టు పెట్టి వాళ్ళ మొహాన్ని పడేస్తున్నా, నా కింద బానిసల్లా బతుకుతారు, నేనేం చెప్తే చేస్తారనుకున్నారు. కాదు, ప్రజలు అన్నీ గమనిస్తారు, మనం చెప్పినట్టు విన్నట్టే ఉంటారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. అందులో సోషల్ మీడియా ఈరోజు చాలా బాగా వర్కౌట్ అయ్యింది. ప్రజలు అన్నీ తెలుసుకున్నారు. వీడు వెధవా, వీడు రాక్షసుడు, ఇలాంటి నరరూప రాక్షసుని మళ్ళీ మనం కానీ గెలిపిస్తే మన బ్రతుకులు ఉండవు, బూడిద మిగులుతుంది అని చెప్పి తెలుసుకున్నారు. ఖచ్చితంగా కనీసం ఈ లెవెన్ ఎందుకు వచ్చాయని బాధపడుతున్నారు జనాలు కొంతమంది, అసలు ఎందుకేసారా బాబు ఈ లెవెన్ అని చెప్పి. సో ఎంతో కొంత పుణ్యం చేసుకున్నాడు కాబట్టి కనీసం అదన్నా మిగిలిందండి. లేకపోతే ఆయన చేసింది శూన్యం అండి. మన అమరావతిని బూడిదన్నారు, ఆడేం చేశాడండి, ఐదు సంవత్సరాలు బూడిద చేశాడు. ఎక్కడ చూసినా మాఫియాలే కదా. ఋషికొండ చూడండి, గుండు కొట్టేశారు. ఎట్లుండింది ఒకప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఋషికొండ పచ్చదనంతో ఉండింది. ఈరోజు ఎక్కడ చూసినా ఎండిపోయి బిల్డింగులు కట్టి దాన్ని నాశనం చేశారు. సో చెప్పడానికి ఏం లేదండి, శూన్యం, that's it.